మీ నాగరాజు. మిత్రులారా, అందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. మరి అందరికీ కూడా ముందుగా తొలి ఏకాదశి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. మరి సండే కాబట్టి లైవ్కు రావడం జరిగింది. అదేవిధంగా తొలి ఏకాదశి కూడా వచ్చింది కాబట్టి ఒకసారి కనిపించి వెళ్దామనే ఉద్దేశంతో ఇవాళ లైవ్కి అయితే రావడం జరిగింది. మరి ఏకాదశి నుంచైనా మనకంతా శుభం జరగాలని, మనం అనుకున్న పనులు నెరవేరి మనందరం కూడా ఆయుర ఆరోగ్యాల అష్టైశ్వర్యాలతో ఉండాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా భగవంతుని అయితే కోరుకుంటున్నాను. సో ఇక పండుగలు మనకు మొదలైతేనే ఉంటాయి పండుగలు కూడా మనం నిరుద్యోగులకు ఉద్యోగం అని చెప్పేసి, అంటే వీలైనంత తొందరగా ఇవ్వాలని చెప్పేసి తెలంగాణ ప్రభుత్వాన్ని కూడా అధికారులు కూడా అంటే మిత్రులారా, శ్రీ ఎల్లమ్మ తల్లి పాట బోనాల సందర్భంగా బోనాల పాట రికార్డ్ చేయడం జరిగింది. మన ఛానల్లో ఉంటుంది చూడండి. సో ఎంతో భక్తి శ్రద్ధలతోని చేయడం జరిగింది పాట. అంటే పెద్ద లెవెల్లో షూటింగ్ చేసి లేటెస్ట్ మ్యూజిక్ పెట్టి రికార్డింగ్ చేయకున్నా కూడా మామూలుగా ఇదివరకు పాటలు ఎట్లా వచ్చినాయో అట్లా మామూలుగా మ్యూజిక్తోని చేయడం జరిగింది. ఎందుకంటే ఇక్కడ భక్తితో మాత్రం చేయడం జరిగింది. సో పాట మరి బాగానే వచ్చిందని నేనైతే అనుకుంటున్నాను. మీరు ఒకసారి చూడండి, మన ఛానల్లోనే ఉంటుంది. సో చూసిన తర్వాత మీకు నిజంగా ఆ పాట నచ్చినట్టయితే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి, కొద్దిగా సపోర్ట్ చేయండి. మరిన్ని మంచి మంచి పాటలు లేటెస్ట్ మ్యూజిక్తోని మంచి పాటలు మంచి లిరిక్స్తోని మీ ముందుకు తీసుకొస్తా. కొద్దిగా షూటింగులు చేయాలన్నా కూడా కొంచెం టైం పడుతుంది కావచ్చు, కానీ మంచి మంచి పాటలతో మీ ముందుకు వస్తూనే ఉంటా. సో ఇక జాబ్ అప్డేట్స్ కూడా ఈ మధ్యలో ఎక్కువ ఇస్తలేను. ఎందుకంటే ఇన్నిసార్లు ఎందుకు అడుగుతున్నా, ప్రతిసారి పెట్టిన వీడియోలు పెట్టినా అంటే గతంలో ఉన్నట్టుంటే నేను ఎక్కువ మిమ్మల్ని అడిగేటోని కాదు, డైరెక్ట్ వీడియో లైవ్లు చేసుకుంటూ వెళ్ళిపోయాను. సో అప్పట్లో ఉన్నటువంటి రెస్పాన్స్లో సగం కూడా నాకు కనిపిస్తలేదు, చాలా చాలా డౌన్ అయిపోయింది. కాబట్టి కొద్దిగా సపోర్ట్ చేయండి మిత్రులారా. మంచి మంచి అప్డేట్స్ మీ ముందుకు తీసుకొస్తా. ఎందుకు ఇప్పుడు 7 ఏళ్ల పైనుంచి ఛానల్ నడుపుతూనే ఉన్నా, ఒక రూపాయి కూడా రాలే, మానిటేషన్ కాలే. సో ఇది మీకు తెలిసి ఉండొచ్చు. అయినా కూడా నా ద్వారా కొంత సర్వీస్ ఓరియంటెడ్ టైప్లో కొంతలో కొంతైనా మీకు నా వల్ల ఉపయోగం జరగాలి, కొంత సమాచారం మీకు ఇవ్వాలి జాబ్ల గురించి అని చెప్పేసి నేను ఆరాట పడుతూ వీడియోలు చేసిన, క్వశ్చన్ చేస్తూ వీడియోలు చేసిన. సో రెగ్యులర్గా ఫాలో అయిన వాళ్ళకు కొంచెం పాత వాళ్ళకైతే తెలిసి ఉంటుంది నేను ఎట్లా వీడియోలు చేసిన సంగతి అని. ఇక కొంచెం కొత్త వాళ్ళకి తెలియకపోవచ్చు. ఒక్కసారి ఛానల్ని చెక్ చేయండి. ఛానల్ని చెక్ చేస్తే అసలు ఏం వీడియోలు ఉన్నాయి, ఏంది కథ, ఎందుకు ఛానల్ ఫాలో అవుతూ సబ్స్క్రైబ్ ఎందుకు చేయాలని చెప్పేసి కొంత ఐడియా. నేను ఎప్పుడు కూడా అప్పుడు సమాచారం ఇవ్వాలనుకోను, నిరుద్యోగులను తప్పుదారి పట్టించాలని నేను ఎప్పుడు చూడను. నిరుద్యోగులకు మంచి జరగాలనే కోరుకునేవాడిని నేను, సాటి నిరుద్యోగిగా కూడా. ప్రస్తుతం ఉద్యోగం లేదు కాబట్టి నేను కూడా నిరుద్యోగి కదా. సో ఉద్యోగం ఇప్పుడు రాలేదు, వచ్చినా కూడా నేను నిరుద్యోగులకు మంచి జరగాలని కోరుకుంటా. అప్డేట్స్ ఉన్నా కూడా ఇచ్చే ప్రయత్నం చేస్తా. కానీ మీరు కొద్దిగా సపోర్ట్ అందించండి. సపోర్ట్ చేస్తే ఇస్తూనే ఉంటా, పెద్ద దాంట్లో వేరే తేడాలు ఏం లేవు. ఇక పాటలు ఎందుకు పెడుతున్నా అంటే, ఇప్పుడు నేను మొదలు స్టార్ట్ చేసింది కూడా పాట కోసం కూడా. కొద్దిగా ఎక్కువ మంది ఫాలో అయ్యారు కాబట్టి ఇక జాబ్ అప్డేట్లు పూర్తిగా ఇచ్చిన. సరే ఇప్పుడైనా ఇస్తా, పెద్ద నాకు ప్రాబ్లం ఏం లేదు, కానీ మీరు సపోర్ట్ చేయాలి. ఇక చాలాసార్లు అడిగే వరకు కూడా నాకు కూడా మంచిగా అనిపించక ఈ మధ్య అప్డేట్స్ ఎక్కువ ఇస్తలేను. ఇక వాళ్ళే సపోర్ట్ చేస్తారు, చేసినప్పుడు ఇద్దాం. పెద్ద అప్డేట్స్ కూడా మరీ అంత పెద్దగా లేవు కదా. ఆ పేపర్ స్టేట్మెంట్లు వస్తే అవి ఎందుకో ఈ మధ్యలో ఇవ్వబుద్ధి అవుతుంది నాకు. నాకు చెప్తున్నాను నేను, వేరే వాళ్ళ ముచ్చట కాదు. త్వరలో త్వరలో నోటిఫికేషన్ అంటున్నారు, అవి ఎప్పుడు వస్తాయి క్లారిటీ లేదు కాబట్టి నాకు కూడా ఎక్కువ చేయడానికి ఇంట్రెస్ట్ రావట్లేదు. అందుకే ఈ మధ్యలో చాలా తగ్గించిన, ఎప్పుడో ఒకసారి అక్కడక్కడ చేస్తూ ఉన్నా తప్ప ఎక్కువనైతే చేయలేదు. కొద్దిగా మీరు సపోర్ట్ చేయండి. అండ్ ఇంకొకటి కొత్త ఛానల్ కూడా స్టార్ట్ చేసిన మిత్రులారా, అందులో కూడా పాటలు అయితే పెడుతున్నా. ఎందుకంటే మరి ఇలా మిక్స్డ్ కంటెంట్ అవుతుంది అని అనిపిస్తూ ఉంది. సో ఎందుకంటే జాబ్ అప్డేట్స్ ఎట్లయినా నేను డబ్బులు రాకపోయినా చేస్తా ఉన్నా, కానీ పాటలు మనం పెట్టి చేసి అంత హార్డ్ వర్క్ చేసినప్పుడు కొంత మనకు కూడా ఫేమస్ కావాలి, వ్యూస్ రావాలి, డబ్బులు రావాలని ఉంటుంది సహజంగానే, నాకు కానీ ఇతర వాళ్ళకి కానీ ఉంటుంది. సో అందులో తప్పులేదు కదా. కాబట్టి ఏ ఛానల్లో వ్యూస్ వస్తున్నాయి, ఎట్లా ఉన్నది అని చెప్పేసి తెలుసుకుంటూ పాటలు పెట్టుకుంటూ ఉన్నా, అంతే తప్ప మరో ఉద్దేశం అయితే లేదు. మరో ఉద్దేశంగా మీరు భావించకండి. నేనేందంటే ఏదో వేల లక్షల కోట్లు సంపాదించాలని యూట్యూబ్ ఛానల్ పెట్టి నడుపుతలేను. గంట గంట కోరికలు కూడా ఇప్పుడు నాకేం లేవు. కాకపోతే నాకు వచ్చేది సరే తక్కువనే ఎక్కువ డబ్బులు వస్తే నాకు కూడా ఫైనాన్షియల్గా కొంత బాగుంటుంది, కొంత పేరు ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు చాలామంది అంటున్నారు జాబ్ల అప్డేట్స్ అంటావు, నోటిఫికేషన్లు అంటావు, లేకపోతే పాటల వీడియోలు అంటావు, నీకు డబ్బులే వస్తలేవు కదా, ఆ ఛానల్ ఎందుకు నడిపించడం, టైం వేస్ట్ అని అనుకునే వాళ్ళు కూడా కొంతమంది ఉన్నారు. అనుకునేటోళ్ళు అనుకుంటూనే ఉంటారు. అయినా నేను అది పట్టించుకోకుండా చేస్తూ ఉన్నా. కాబట్టి కొంత సపోర్ట్ అయితే చేయండి మిత్రులారా. సో ఇది నేను కోరుకునేది. అతి తొందరలో నోటిఫికేషన్లు కూడా వస్తే మనకు కూడా కొంచెం లాభం జరుగుతుంది. చాలామంది కూడా వెయిట్ చేస్తూ ఉన్నారు. మరి త్వరలో త్వరలో అని కాకుండా కొద్దిగా వీలైనంత తొందరగా ఎటువంటి ఆలస్యం లేకుండా, ఎటువంటి కారణాలు చెప్పకుండా కొద్దిగా అన్ని క్లియర్ చేసుకొని మంచిగా నోటిఫికేషన్లు ఇచ్చి వాటిని పరీక్షలు మంచిగా పెట్టి రిజల్ట్స్ ఇవ్వాలి, అపాయింట్మెంట్ ఆర్డర్స్ ఇవ్వాలని కోరుకుంటున్నా. ఎందుకంటే ఇప్పుడు కోర్టు కేసులు ఉండద్దు, తర్వాత ఎగ్జామ్ కూడా పకడ్బందీగా జరగాలి, మంచిగా పరీక్షలు కూడా దాని తగ్గట్టు రిజల్ట్స్, మెరిట్ లిస్టులు, సెలక్షన్ లిస్టులు, అపాయింట్మెంట్ ఆర్డర్ అన్నీ ఉంటాయి కాబట్టి అవన్నీ కూడా సజావుగా మంచిగా సాగిపోతే మనకు కూడా ఏ ప్రాబ్లం ఉండదు. మధ్య మధ్యలో గిసొంటి అని వచ్చే వరకు ఏంటంటే మనకు కూడా ఇబ్బంది అయ్యేటటువంటి అవకాశం ఉంది. ఇక పేపర్లలో రోజు అప్డేట్స్ వస్తూ ఉన్నాయి కానీ మీరు చూస్తుండొచ్చు, కానీ పెద్దగానే వాటిని ఇవ్వట్లేదు. ఇక ఎందుకంటే మీకు తెలిసి ఉంటుంది. ప్లస్ ఈ ఎన్ని రోజులు ఇస్తాం, ఇక నోటిఫికేషన్ వచ్చినప్పుడే ఇద్దాం, మంచి అప్డేట్స్ ఉన్నప్పుడు అని నేను అవుతున్నా. సో వీలుని బట్టి మీ రెస్పాన్స్ని బట్టి మళ్ళీ మీ ముందుకు వీడియోలు తీసుకొస్తూనే ఉంటా. సో మరో రకంగా భావించకండి, జస్ట్ సండే కాబట్టి ఒకసారి కనిపించి వెళ్దామనే ఉద్దేశంతో మాత్రమే రావడం జరిగింది. సో ఈ లైవ్ని చూస్తున్న వాళ్ళైనా, ఇప్పుడు ఆఫ్టర్లో ఇది అయిపోతాయి కదా, ఆఫ్లైన్లో చూసే వాళ్ళైనా కొద్దిగా లైవ్ని లైక్ చేసి షేర్ చేయండి, మరికొంతమందికి వెళ్తుంది. కొద్దిగా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడం ద్వారా నాకు కూడా కొద్దిగా ఇంట్రెస్ట్ వస్తుంది. అది ఒకటేగా నేను అడిగేది, చేసేది కూడా ఇప్పుడు ఏముండదు కాబట్టి కొంత సపోర్ట్ చేయండి. సో అందరూ బాగుండాలని కోరుకుంటూ మరిన్ని మంచి వీడియోలు లైవ్స్తో మీ ముందుకు వస్తూనే ఉంటా. నా పాటను కూడా చూడండి, ఎల్లమ్మ తల్లి పాటను, ఇతర పాటలను కూడా ముందు ముందు పెడతా, చూడండి, ఆదరించండి. సో this is Nag signing off. జై హింద్.